Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఒక సాధువు ప్రతి ఊరు తిరుగుతూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న ప్రదేశాన్ని చేరుకున్నాడు. అక్కడ వీధుల్లో నడుస్తూ ఉంటే నేలపై పడి ఉన్న నాణెం ఒకటి అతడి కంటపడింది. వంగి చేతుల్లోకి తీసుకున్న ఆ నాణెన్ని చూసి, ఈరోజు నాకు ఈ నాణెంతో ఎటువంటి అవసరమూ లేదు. ఎందుకంటే ఈరోజు నా దగ్గర ఉన్నవేవో నాకు సరిపోతాయి. ఈ నాణెం వల్ల కొత్తగా వచ్చే దినుసుల గురించి నాకు ఎటువంటి ఆలోచన లేదు. కాబట్టి ఆ నాణ్యాన్ని ఎవరికైనా ఇవ్వాలి అని ఆలోచించాడు. దాన్ని ఎవరికైనా ఇవ్వాలి అని దాని అవసరం ఉన్న వాళ్ళ కోసం రోజంతా వెతికాడు. ఎవ్వరూ కనిపించలేదు. చినిగిపోయిన బట్టలు వేసుకున్న కొందరు ఎదురైనా వాళ్ళు సంతోషంగానే ఉన్నారు తప్ప ఎవరినీ చెయ్యి చాచడం లేదు. సాధువుకు ఆ దృశ్యం చూసి చాలా సంతోషం వేసింది. ప్రజలు సంతృప్తిగా ఉండడం అతడికి సంతోషాన్నిచ్చింది. ఆ రాత్రి అక్కడే ఒక చోట విశ్రమించాడు. ఉదయానే సాధువు నిద్ర లేవగానే ఆ దేశాన్ని పాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తేందుకు వెళ్తూ కనిపించాడు. అతడి బలగాలు సాధువు ఉన్న చోటుకు రాగానే రాజు వారికి ఆగమని సైగ చేసి రథం నుంచి కిందకి దిగి సాధువుకు నమస్కరించాడు. ఓ సాధు పుంగవ, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళ్తున్నాను. నాకు విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు. సాధువు తనకు దొరికిన నాణ్యాన్ని ఆ రాజు చేతిలో పెట్టాడు. రాజు ఆశ్చర్యపోయాడు. ఏమిటి దీనర్థం అన్నట్లు సాధువు వైపు చూశాడు. సాధువు చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణెం మీ రాజ్యంలోనే నాకు దొరికింది. దీని అవసరం నాకు లేకపోవడంతో అవసరం ఉన్నవాళ్లకు ఇవ్వాలని నిన్నటి రోజంతా వెతికాను. అలాంటి వాళ్ళు ఒక్కరూ కనిపించలేదు. అంతా సంతృప్తిగా కనిపించారు. ఉన్నదానితో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతున్న వ్యక్తిగా మీరొక్కరే కనిపిస్తున్నారు. అందుకే ఈ నాణెం మీకు ఇచ్చాను అని చెప్పాడు. అప్పుడు రాజుగారు సాధువు చెప్పిన మాటల్లో అంతరార్థం గ్రహించి దండయాత్ర చేయాలనే ఆలోచనను విరమించుకొని వెనుదిరిగాడు. నిరంతరం ఉన్నదాంతో సంతృప్తి చెందకుండా లేని దానికోసం ఆరాటపడుతూ ఉంటే ఉన్నదాన్ని అనుభవించే భాగ్యాన్ని కోల్పోతాం. సంతృప్తి అనే భాగ్యం లేనివాడు ఎంత ఉన్నా ఏమీ లేనివాడే. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.